హలో అండి, ఎలా ఉన్నారు అందరూ? నేను చాలా బాగున్నాను. ఇప్పుడే అన్నయ్య డ్యూటీ నుంచి వచ్చాడనమాట. వస్తూ వస్తూ నా కోసం స్వీట్ బాక్స్లో అయితే తీసుకొచ్చాడు. నేను మొన్న 2-3 డేస్ నుంచి అన్నయ్యని అడుగుతూ ఉన్నా, నాకు డ్రై ఫ్రూట్ లడ్డు తినాలనిపిస్తుంది అని చెప్పి. అందుకని చెప్పి ఇంకా నా కోసం డ్రై ఫ్రూట్ లడ్డు తీసుకొచ్చాడు. అలాగే అది నచ్చుతుందో లేదో అని చెప్పి కలాకండ్ కూడా తీసుకొచ్చాడు అనమాట. ఎందుకో తెలియదు కానీ అసలు ఈ రీల్స్ షార్ట్ వీడియోలు చూస్తూ ఉంటే అందులో డ్రై ఫ్రూట్ లడ్డు వచ్చిందండి. అది అసలు రెసిపీ ఎలా చేస్తారు ఏంటి అని చూస్తుంటే ఇంకా రికమెండేషన్లోకి అదే వీడియోస్ రిలేటెడ్గా వస్తూ ఉన్నాయన్నమాట. ఇంకా అది చూసి చూసి నాకు కూడా క్రేవింగ్ వచ్చేసింది డ్రై ఫ్రూట్ లడ్డు తినాలని చెప్పి. యాక్చువల్గా ఇంట్లో ట్రై చేద్దాం అనుకున్నాను, కానీ ఒకవేళ టేస్ట్ ఎట్లా ఉంటుందో, నచ్చుతుందో లేదో, మళ్ళీ చేసిన తర్వాత తినకపోతే అంతా వేస్ట్ అయిపోతుంది కదా అని చెప్పి ఇలా తీసుకొని రమ్మన్నా అనమాట. ఇదిగోండి 250 రూపీస్ అయిందంట దీనికి. ఇంకా మా అన్నయ్య అయితే తీసుకొచ్చాడు. ఇలా బాక్స్ ఓపెన్ చేయగానే నెయ్యి వాసన అయితే బాగా వచ్చిందండి. అసలు డ్రై ఫ్రూట్స్ కూడా బాగానే ఉన్నాయి, కాకపోతే అందులో మనకి డేట్స్ ఉంటాయి కదా, డేట్స్ వేశారో లేదో తెలీదు. ఇంకా ఇదే డ్రై ఫ్రూట్ లడ్డు మనం ఇంట్లో ట్రై చేసుకుంటే కనుక పంప్కిన్ సీడ్స్, సన్ఫ్లవర్ సీడ్స్, ఇంకా రకరకాలుగా నచ్చినవన్నీ వేసేస్తూ ఉంటారు కదా. నేను రెసిపీలో చూస్తే ఇంకా రకరకాలుగా వేస్తూ ఉన్నారనమాట. పిస్తా ఉంటుంది కదా, ఆ పిస్తా కూడా వేసి చేస్తూ ఉన్నారు. సో ఇంకా మా పింటూ అయితే వచ్చేసి ఎదురుగుండా కూర్చున్నాడు నెయ్యి వాసనకి. ఇంకా అమ్మకు కూడా వచ్చేటప్పుడు మెడిసిన్స్ కొన్ని కావాలంటే తీసుకొచ్చాడనమాట. అంటే ఇప్పుడు అది మా పింటూ కరిచినందుకు అమ్మ వేసుకుంటుంది కదా యాంటీబయాటిక్ ట్యాబ్లెట్స్, సో అవి తీసుకొని వచ్చాడు. ఇప్పుడు నేను ఈ డ్రై ఫ్రూట్ లడ్డూని అయితే టేస్ట్ చేయబోతున్నాను. బాగుంది అనిపించింది, నాకు నచ్చింది. మొత్తం అంజీర్ టేస్ట్, అలాగే బాదం జీడిపప్పు అన్నీ కూడా మంచిగా నోటికి తగులుతూ ఉన్నాయి. నెయ్యి వాసన కూడా చాలా బాగుంది. ఇంకా అన్నయ్యకి కూడా టేస్ట్ చేపిస్తున్నాను ఎలా ఉందో అని చెప్పి. ఫస్ట్ టైం అనమాట నేను ఈ డ్రై ఫ్రూట్ లడ్డు తినడము. సో మొత్తానికి నెక్స్ట్ డే అంటే రేపు నేను మా ఇంటికి అయితే బయలుదేరిపోతున్నానండి. మా హస్బెండ్ కాల్ చేసి ఇక్కడికి వస్తున్నా అని చెప్పారు నా దగ్గరికి. కొంచెం ఆయనకి ఏదో వర్క్ ఉందంట రేపు. ఆ వర్క్ అవ్వగానే ఇంకా మా హస్బెండ్తో నేను కూడా బయలుదేరుతున్నాను అనమాట. అసలు unplanned journey అయిపోయింది ఇది నాది. ఎందుకంటే మెంటల్గా మేము ఎవ్వరం కూడా ప్రిపేర్ అవ్వలేదు. ఇంకా మా హస్బెండ్ ఏంటంటే బస్ స్టాప్ దాకా వచ్చి కాల్ చేశారు. ఇంకా అన్నయ్య అయితే వెళ్ళి పికప్ చేసుకొని తీసుకొని వచ్చాడనమాట. ఇంకొచ్చేటప్పుడు వాళ్ళు ఇద్దరు కూడా ఏదో తీసుకొచ్చారు. సో అదేంటి అనేది చెప్తాను. ఇవాళ మేము ఒక చిన్న సెలబ్రేషన్ కూడా చేసుకోబోతున్నాం ఇప్పుడు. అది కూడా ఎందుకు ఏంటి అనేది మీకు ఈ వీడియోలో చెప్పేస్తానమాట. ఇదిగోండి మా హస్బెండ్ రాగానే మా పింటుగాడు గెంతులాట చూడండి ఎలా ఉందో. ఇంకా మా అన్నయ్య చూసారు ఎలా చూస్తున్నాడో, ఎందుకు చూస్తున్నాడు అనేది కూడా చెప్తాను మీకు. ఇంకా మా హస్బెండ్ రాగానే అమ్మకి మా వాడు కరిచాడు కదా మా పింటూ, ఎంతవరకు తగ్గింది ఏంటి అనేది చూస్తూ ఉన్నాడు అనమాట. సో మొన్న నేను ఇట్లా అమ్మకి మా పింటూ కరిచాడు అని చెప్పి నేను వీడియో షేర్ చేసుకున్నాను కదా, అందులో నేను ఫోటో పెడితే అది క్లియర్గా తెలియట్లేదంట. అది చేతికి అనుకుంటున్నారు, చేతికి కాదు గడ్డం కింది భాగంలో అయ్యింది అమ్మకి, అట్లా కరిచాడు వాడు. సో అమ్మ కూడా అదే అంది, ఫోటోలో తెలియట్లేదు అందుకని అట్లా అనుకుంటున్నారేమో అంది. కాకపోతే ఇప్పుడు బాగానే ఉందండి అమ్మకి, చాలా మటుకు తగ్గిపోయింది. ఇప్పుడు ట్యాబ్లెట్స్ అవి ఇంజెక్షన్స్ కూడా వాడుతూ ఉంది కాబట్టి కొంచెం పర్లేదు, నొప్పి కూడా తగ్గింది, అంతా కూడా బాగానే ఉంది. నెక్స్ట్ ఇదిగోండి మా అన్నయ్య నన్ను విచిత్రంగా చూశాడని చెప్పాను కదా, ఎందుకంటే అంతకుముందు నైటీలో ఉన్నదాన్ని సడన్గా మళ్ళీ బయటికి వెళ్ళి వచ్చేటప్పటికి డ్రెస్ చేంజ్ చేసుకుని రెడీ అయిపోయి ఉన్నానన్నమాట. అందుకని అలా వింతగా చూశాడు నన్ను. ఎందుకంటే ఇదిగోండి కేక్ కట్ చేస్తున్నప్పుడు ఆ మాత్రం ఫొటోస్ అవి తీసుకుంటాం కదా, ఫోటో వీడియో, అందుకని చెప్పి రెడీ అయిపోయి వచ్చాను. ఇంతకీ కేక్ ఎందుకు కట్ చేస్తున్నాను అంటారా? ఇప్పుడు మన యూట్యూబ్ ఫ్యామిలీ 1300 మెంబర్స్ అనమాట. సో యాక్చువల్గా 1000 మెంబర్స్ ఉన్నప్పుడు నాకు కేక్ కట్ చేయాలి అని కోరిక ఉంటుండే. అప్పుడు అమ్మ వాళ్ళు కట్ చేపిస్తా, అమ్మనే మెయిన్గా కట్ చేపిస్తా అంది, కానీ ఇంకెందుకో కుదరలేదు. అందుకే ఇప్పుడు ఏంటంటే మేము ముందే అనుకున్నాం అనమాట. అమ్మ అంది నాతోని, నువ్వు నా దగ్గరికి వచ్చిన తర్వాత అంటే 1300 సబ్స్క్రైబర్స్ రీచ్ అవుతే కనుక నీకు కేక్ కట్ చేపిస్తాను అంది. అప్పటికి 1200 చేంజ్ అయిపోయింది ఆల్రెడీ. ఒక 10 మెంబర్స్ ఏమో అట్లా అయ్యేది ఉండే అనుకుంటా, నాకు గుర్తులేదు. సో 1300 మెంబర్స్ ఆ రోజు అవ్వడంతో ఇంకా కేక్ కట్ అయితే చేయించింది. మా అన్నయ్య వాళ్ళకి ఫోన్ చేసి కేక్ తీసుకురమ్మని చెప్పి చెప్పింది అనమాట వాళ్ళకి. సో ఇంకా నాకు అమ్మకి మటుకే ఆ యూట్యూబ్లో ఉన్న కష్టం కానీ అది తెలుసు, అంటే మా ఫ్యామిలీలో. ఎందుకంటే అమ్మకి ఆల్రెడీ యూట్యూబ్ ఛానల్ ఉంది, అది కొన్ని రోజులు రన్ చేసింది, దాన్ని ఆపేసింది కూడా. ఎందుకంటే వీడియోస్ తీసేవాళ్ళు లేక అమ్మ ఒక్కతి గార్డెన్ వర్క్ చేసుకుంటూ యూట్యూబ్ వీడియోస్ చేసుకుంటూ కష్టమైపోతుంది, అందుకని అమ్మ ఆపేసింది. సో నేను కష్టమో నష్టమో ఏదో ఒకటి ఇంకా కింద మీద పడుకుంటూ ఇలా యూట్యూబ్ని అయితే కంటిన్యూ చేస్తున్నా ప్రస్తుతానికి. అందుకని ఇంకా అమ్మకి ఆ స్ట్రగుల్ ఏంటి అనేది తెలుసు కాబట్టి నన్ను ఎంకరేజ్ చేయడం కోసం కొంచెం ఈ చిన్న సెలబ్రేషన్ అయితే నా కోసం చేసింది. కానీ ఆ కష్టం ఏంటి అనేది మా హస్బెండ్కి మా అన్నయ్యకి అసలు తెలీదు, అంటే వాళ్ళకంత ఐడియా ఉండదు కదా. అందుకని వాళ్ళు ఏంటంటే కొంచెం ఏంటోలాగా ఫీల్ అవుతూ ఉన్నారు, ఏంటి వీళ్ళు ఇంత ఓవర్ యాక్షన్ చేస్తున్నారు అన్నట్టు. కాకపోతే ఇంకా నా హ్యాపీనెస్ కోసం మా అన్నయ్య కూడా ఇలా నాకు కంగ్రాచులేషన్స్ అని చెప్తూ ఉన్నాడు అనమాట. మీలో ఎవరికైనా అనిపించి ఉండొచ్చు ఆ 1000 మెంబర్స్కే ఇంత చేస్తుంది ఏంటి అని చెప్పి. ఒక్కొక్క సబ్స్క్రైబర్ రావాలంటే ఎంత కష్టపడాలో అది యూట్యూబ్ ఛానల్ రన్ చేసే వాళ్ళకైతే బాగా తెలుస్తుందండి. యూట్యూబ్ ఛానల్లో సబ్స్క్రైబ్ చేసుకున్నప్పుడు ఎంత హ్యాపీనెస్ ఉంటుందో, కొంతమంది ఏంటంటే అన్సబ్స్క్రైబ్ చేసేస్తూ ఉంటారు. అప్పుడైతే అసలు నెర్వస్ అయిపోతామన్నమాట. ఇంకా ఎక్కడ లేని బాధ అంతా వచ్చేస్తూ ఉంటుంది. అందుకని అమ్మకి నాకు బాగా తెలుసు, నేను యూట్యూబ్ ఛానల్ పెట్టడానికి కూడా కారణం మా అమ్మాయి కాబట్టి ఫస్ట్ కేక్ అమ్మకి తినిపించాను అనమాట. సో అలా చిన్నగా సెలబ్రేషన్ అయితే చేసేసుకున్నాము. ఇంకా ఆ రోజు నైట్ వీడియో అయితే ఏం తీయలేకపోయానండి. ఇంకా ఇది వచ్చేసి నెక్స్ట్ డే అనమాట. నెక్స్ట్ డే అమ్మ ఏదో ఆర్డర్ పెట్టిందంట, ఆ పార్సల్ వచ్చేసింది. అది ఏంటా అని చెప్పి ఓపెన్ చేసి చూస్తున్నాం. ఇది వచ్చేసి ఫిష్ ఎక్వేరియంలో పెట్టడానికి ఒక బొమ్మ అయితే తెప్పించింది. ఫిషర్ మ్యాన్ బొమ్మ ఉంటుంది కదా, అది తెప్పించింది అనమాట. సో అదే ఎలా వచ్చింది ఏంటని చూస్తూ ఉన్నాం. ఇది సెట్ చేసిన తర్వాత ఫిష్ ఎక్వేరియంలో ఎలా ఉంది అనేది కూడా మీకు చూపిస్తాను. అయితే నేను ఈ వీడియోలో ఎంతో మాట్లాడదాం అనుకున్నానండి. అంటే 1000 మెంబర్స్ని రీచ్ అవ్వాలంటే కూడా మామూలు మాట కాదు కదా. సో ఎంతో మాట్లాడదాం అనుకున్నా కానీ నాకు ఒక్కొక్కసారి సడన్గా మాటలు ఏం మాట్లాడాలో కూడా తెలియదు అనమాట. మొత్తానికి నేను ఒకటే చెప్తాను మీకు, మీ అందరూ నాకు ఇంత సపోర్ట్ చేస్తున్నందుకు చాలా thanks అండి. ఇంకా ఇలాగే మీరు ఎప్పటికీ నన్ను సపోర్ట్ చేస్తూ ఉండాలి, నా వీడియోస్ మీరు చూస్తూ ఉండాలి, నన్ను ఎంకరేజ్ చేస్తూ ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అంతే, అదొక్క మాటే చెప్పగలుగుతాను. నెక్స్ట్ అయితే ఇదిగోండి, నేను ఆర్డర్ పెట్టాను ఇవి వాటర్ బాటిల్స్, గ్లాస్ అనమాట. క్వాలిటీ అయితే చాలా బాగుందండి. ఇక్కడ నేను 2 బాటిల్స్, అమ్మ 2 బాటిల్స్ తీసుకున్నాం, మొత్తం 4 వచ్చాయి. 4లో ఇంకా మళ్ళీ నేను సపరేట్గా ఆర్డర్ పెట్టడం ఎందుకు నా కోసం అని చెప్పి అమ్మకు ఒక 2 బాటిల్స్ ఉంచేసి నేను ఒక 2 బాటిల్స్ తీసుకున్నాను అనమాట. ఇంక ఇక్కడ వచ్చేసి అమ్మ ఒక చైన్ ఆర్డర్ పెట్టింది. అది కొంచెం అంటే ఇంకా కొంచెం పెద్దగా వస్తుందేమో అనుకుంది కానీ చాలా చిన్నగా వచ్చిందనమాట చైను. అంటే బుడ్డ బుడ్డగా పూసలు వచ్చాయి. సో అట్లా వచ్చినా కూడా మనం రెడీ అయినప్పుడు వేసుకుంటే చాలా బాగుంటుంది. ఇంకా అది వచ్చేసి 100 రూపీస్ ఏమో పడిందనమాట. సరే అని చెప్పి ఇంకా రిటర్న్ ఏం పెట్టకుండా ఉంచేసుకున్నాము. నెక్స్ట్ ఇంకా పైనకు వచ్చామండి, మేడ పైకి. లేట్ అయిపోయింది ఇవాళ, ఒకటి తీసుకొద్దామని వచ్చాము. అదేంటనేది మీకు చూపిస్తా లాస్ట్లో. ఇంకో రాగానే ఒక లిల్లీ ఫ్లవర్స్ వచ్చాయి అంటేను అవి చూస్తున్నాము. నేను ఎలాగో ఇంటికి వెళ్తున్నాను కదా, ఒక్కసారైనా గార్డెన్ని చూసి వెళ్దామనిపించింది, అందుకే పైనకైతే వచ్చాను. ఇంకా మల్లెపూలు, టమాటాలు, ఇదిగోండి మందారం పూలు అన్నీ చూస్తున్నాను. ఇక్కడ చూసారా దానిమ్మ పూలు ఎన్ని వచ్చాయో. ఇంకా నాకు చాలా హ్యాపీ అనిపించింది ఇలా చూడగానే. ఇంకొంచెం వెలుతురు ఉన్నప్పుడు వస్తే ఇంకా బాగా వచ్చేది వీడియో అని కూడా అనిపించింది. నేను చూడాలన్నా టార్చ్ వేసి చూడాల్సి వస్తుంది, కానీ గాలి అయితే ఎంత హాయిగా వస్తుందో, పైన చల్ల గాలి వస్తుంది. హాయిగా కాసేపు టైం స్పెండ్ చేయగలిగితే బాగుండు అనిపించిందండి. ఇంకా మేము ఎలాగో బయలుదేరిపోవాలి. తర్వాత ఇదిగోండి కరివేపాకు కొంచెం నేను తెంపుకొచ్చేదాన్ని కానీ ఇంకా చీకటి అయిపోయింది కాబట్టి నేను ఇంకా తెచ్చుకోలేకపోయా. మా దగ్గర కరివేపాకే దొరకదు. ఇక్కడ కరివేపాకు చూడగానే అలా తెంపుకొని ఇలా <laughs> ప్యాక్ చేసి పెట్టుకుందాం అనిపించింది. నెక్స్ట్ ఇదిగోండి మల్లెపూల మొక్క రెండు వైపులా ఉందన్నమాట. తర్వాత మేము ఎప్పటి నుంచో ఎదురు చూస్తున్న ఒక సర్ప్రైజ్ అయితే మేము ఈ గార్డెన్లోకి వచ్చి చూసాము. అమ్మ ఈ మాట చెప్పింది కాబట్టే ఇవాళ నేను మళ్ళీ గార్డెన్లోకి వచ్చి దాన్ని చూద్దామనే వచ్చానన్నమాట. ఇదేంటంటే నిమ్మ చెట్టు అండి. నిమ్మ మొక్క ఎప్పటి నుంచో ఉంది మా దగ్గర. అది ఎప్పటి నుంచో ఉంది కానీ ఆకులు వస్తున్నాయి కానీ పూత రావట్లేదు. ఇన్ని రోజులకి ఇదిగోండి పూత అయితే వచ్చేసింది, నిమ్మకాయలు వస్తున్నాయి చూసారా. ఇది చూడంగానే ఎంత హ్యాపీ అనిపించిందో నాకు. మా అమ్మ చెప్పంగానే నాకు అప్పటి నుంచి ఎప్పుడెప్పుడు గార్డెన్లోకి వెళ్ళి చూద్దామా అని ఉండే అనమాట. అందుకని ఇంకా చీకటి అయినా కూడా వచ్చాను చూద్దామని చెప్పి. ఈ టెంపుల్ ట్రీ కూడా ఎంత పొడుగ్గా అయిపోయిందో, పువ్వులు కూడా ఎన్ని ఉన్నాయో చూడండి. చాలా బాగుంది మొక్క అంతా కూడా చూడగానే బాగా అనిపిస్తుంది. ఇంకా తర్వాత ఇలాగే బంతి పువ్వులు కూడా కొన్ని ఉంటాయి, అవి కూడా చూసాము. ఇంకెక్కువ చూపించే అంతగా ఏమీ లేకుండే అంత ఎక్కువగా. మా అమ్మ కాకరకాయ తీగ కూడా వచ్చిందని చెప్పింది కానీ అది ఎక్కడుందా అని చెప్పి వెతుకుతూ ఉన్నా కానీ నాకైతే ఆ చీకట్లో కనపడలేదు. ఇంకా ఈ టమాటాలు అయితే ఎంత బాగున్నాయో. ఈ నెక్స్ట్ ఇంకా అమ్మ గార్డెన్లోకి వెళ్ళినప్పుడు ఈ టమాటాలు కూడా కొయ్యమని చెప్పాలి. ఇంకా ఇందాక లిల్లీ పూలు కనిపించాయో లేదో సరిగ్గా అని చెప్పి మళ్ళీ ఒకసారి వీడియో అయితే తీసుకుంటున్నాను. ఇంకా విచ్చుకోలేదండి లిల్లీ మొగ్గలు, ఇంకా అవి ఎప్పుడు విచ్చుకుంటాయో ఏమో తెలీదు. మెయిన్గా మేము పైనకి ఎందుకు వచ్చామనేది ఇప్పుడు చూపిస్తాం మీకు. ఇదిగోండి మిరపకాయలు, అమ్మ అయితే చాలా మిరపకాయలు నేను అమ్మ ఇద్దరం కలిసి వేసామన్నమాట. ఇది పైన ఆరబోసింది వెళ్ళి, కాకపోతే అవి తేయడం మర్చిపోయాము. అందుకే ఇంకా చీకటి అయినా కూడా వెళ్ళేసి వచ్చామన్నమాట. ఈ మిరపకాయలన్నీ తీసుకొని వచ్చాము. నెక్స్ట్ ఇదిగోండి ఫిషర్ మ్యాన్ని ఈ విధంగా పెట్టామన్నమాట. చూడ్డానికి లుక్ చాలా బాగుంది కానీ కొంచెం బొమ్మనే చిన్నగా వచ్చింది. చిన్నగా ఉన్నా సరే లుక్ అయితే బాగుందండి. మరీ పెద్ద పెద్ద బొమ్మలు పెడితే కూడా బాగోదు ఎక్వేరియంలో. నెక్స్ట్ అయితే ఇంకా నాకు మా అమ్మకి టీ అయితే పెట్టేస్తున్నా ఇక్కడ. కొంచెం షుగర్ చాలా తక్కువ అయితే వేస్తున్నా. ఇంకా నేను కూడా వేసుకోలేదు సపరేట్గా. ఎంత షుగర్ ఉందో అంతే అమ్మకి ఎంత వేస్తున్నానో నేను కూడా అంత తక్కువే తాగాను. ఎందుకంటే అంటే స్వీట్స్ తింటాం కదా ఎలాగో, బ్యాలెన్స్ చేసుకుంటే బెస్ట్ కదా అని అనిపించింది నాకు. అందుకని ఇంకా నేను దాన్ని ఏమంటారు షుగర్ అయితే సపరేట్గా కలుపుకోలేదన్నమాట. నార్మల్గా అయితే ఏం చేస్తానంటే టీ గ్లాస్లో పోసేసిన తర్వాత షుగర్ సపరేట్గా కలుపుతా అనమాట. నాకు కొంచెం ఎక్కువ వేసుకొని అమ్మకు కొంచెం తక్కువ వేయడం అట్లా చేస్తూ ఉంటా. కానీ ఈసారి తక్కువే తాగాను నేను కూడా. చాలా చప్పగా ఉంది టీ. ఎట్లా తాగుతారో పాపం ఈ షుగర్ ఉన్న వాళ్ళు నాకు అర్థం కాదు, కానీ అస్సలు తాగాలనిపించదు నాకు. కాఫీలో షుగర్ తక్కువ, టీలో తక్కువ అస్సలు తాగాలనిపించదండి. కాకపోతే నేను కూడా అలవాటు చేసుకుందాము తక్కువ షుగర్తోనే అని చెప్పి అనుకుంటున్నాను. ఇంకా టీ అయితే మసిలిపోతుంది ఇక్కడ, గ్లాసులలో పోయాలి. ఇంకా గ్లాసులో పోయడానికి ట్రైపాడ్ ఏం సెట్ చేస్తాంలే అని చెప్పి ఫోన్ దేనికన్నా పెట్టి వీడియో తీసుకుందాం అనుకుంటే నా తిప్పలు అలా ఇలా లేవు. చాలా టైం ఆ ఫోన్ సెట్ చేయడానికి సరిపోయింది. ఇంకా మా అమ్మ మా హస్బెండ్ ఇద్దరు కూడా అక్కడ ఫిషర్ మ్యాన్ని సెట్ చేసే పనిలో ఉన్నారనమాట. అది చాలా లైట్ వెయిట్ ఉంది బొమ్మ కాబట్టి అది సరిగ్గా ఉండట్లేదు స్టెబుల్గా అందులో, అందుకని చెప్పి దాన్ని సెట్ చేసే పనిలో ఉన్నారనమాట. ఇంకా నేనైతే ఇక్కడ టీ తీసుకెళ్తున్నా మా అమ్మకి. కొంచెం వేడివేడిగా తాగితే హెడేక్ అవి తగ్గుతాయి కదా అని చెప్పి. నాకు బాగా అలవాటైపోయింది టీ. కొంచెం మానడానికి ట్రై చేద్దాం అనుకుంటున్నా కానీ కొన్ని కొన్ని మానలేం. మార్నింగ్ పూట coffee compulsory, evening tea compulsory అనమాట. ఇంకా గబగబా నేను తీసుకెళ్లాల్సినవన్నీ కూడా తీసి పెట్టుకొని అన్నీ సర్దేసుకోవాలి. ఇంకా నేను కూడా రెడీ అవ్వాలి, చాలా పనులు ఉన్నాయి. కొన్ని కొన్ని మర్చిపోతానేమో అని కూడా అనిపిస్తుంది, ఎందుకంటే సడన్గా వెళ్ళే ప్లాన్ కదా, ముందే తీసి పెట్టుకోలేదు నేను ఏమేమి తీసుకెళ్ళాలో. ఇదిగోండి మొక్కలు అయితే తీసుకెళ్తున్నా. చిన్న బొమ్మ ఒకటి ఉంది కదా కుందేలుది, అది కూడా తీసుకెళ్తున్నా. ఇంకా అన్నీ తీసి పెడితే మా హస్బెండ్ సర్దుతూ ఉన్నారనమాట. నేనైతే ఇక్కడ ఇంకా నిన్న కాసేపే కదా ఈ డ్రెస్ వేసుకున్నాను అని చెప్పి మళ్ళీ అదే డ్రెస్ వేసుకొని రెడీ అయిపోయాను. ఇంకా గ్రీన్ టిఫిన్ బాక్స్లో అయితే కేక్ కట్ చేసాం కదా, అది ఉంది. ఇంకా ట్రైపాడ్ అవన్నీ కూడా పెట్టుకుంటున్నాం. మా దగ్గర మేము ఇంటికి వెళ్ళేటప్పటికి లేట్ అయిపోతుంది కాబట్టి అప్పటికి షాప్స్ అన్నీ బంద్ అయిపోతాయి. అందుకని ఇంక ఇక్కడ నుంచే పాలు పెరుగు అన్నీ కొనుక్కొని సర్దుకొని వెళ్తున్నాం అనమాట. ఎంత సర్దుకున్నా కానీ ఇంటికి వచ్చిన తర్వాత గుర్తుకొస్తుంది అనమాట, అరే ఏదో తెచ్చుకుందాం అనుకున్నా మర్చిపోయినా అని చెప్పి. సో అలాంటిది ఏం జరిగిందంటే, ఒకటి డ్రై ఫ్రూట్ లడ్డు మా అన్నయ్య నా కోసం తీసుకొచ్చింది. మా హస్బెండ్ బ్యాగ్లో పెడతాడని చెప్పి నేను పెట్టలే, నేను పెడతాను అనుకుని మా హస్బెండ్ పెట్టలే. మొత్తానికి అమ్మ వాళ్ళ ఇంట్లోనే మర్చిపోయాము. అదొకటి. ఇంకొకటి అమ్మ నాకు మినప్పిండి ఇస్తా అంది, మినప్పప్పు నానబోసి పిండి పట్టి ఉంచింది. సో అది ఎక్కువ ఉందన్నమాట. అది నాకు కొంచెం ఇస్తే నేను ఇడ్లీకో దేనికో దానికి యూజ్ చేసుకోవచ్చు అని చెప్పి అనుకున్నా. అది ఇస్తా అని చెప్పింది, అది మర్చిపోయా తెచ్చుకోవడం. ఇంకా నేను సడన్గా బయలుదేరుతున్నా కదా, తీసుకోవాల్సినవి మర్చిపోయాను అనమాట. అట్లా హడావిడి అయిపోయింది. తర్వాత ఇదిగోండి బస్ దిగి నడుస్తూ ఉన్నామన్నమాట ఇంటి దగ్గర. మాకు వాకబుల్ డిస్టెన్స్లోనే మా ఇల్లు ఉంటుంది కాబట్టి ఇద్దరం ఇంకా బస్ దిగేసి ముందరికి నడుస్తూ ఉన్నాము. రోడ్ అంతా ఖాళీగా ఉంది. ఇప్పుడు టైం 11 అవుతుందన్నమాట. సో ఇంకా అట్లా ఇద్దరం కలిసి నడుచుకుంటూ ఇంటికి వెళ్ళిపోతున్నాము. ఇక్కడ బయట అయితే బాగానే ఉంది కానీ ఇల్లు అంతా లోపల క్లోజ్డ్గా ఉంటుంది కదా, అంటే తలుపులు వేసి ఉంటుంది కాబట్టి కొంచెం తలుపు తీయగానే వేడిగా అనిపించిందండి గాలి. కాసేపు రెండు తలుపులు కూడా తీసి ఉంచాను. మొత్తానికి ఇంటి దగ్గరకు వచ్చేసి తలుపు అయితే తీస్తూ ఉన్నానన్నమాట. రాగానే మొక్కలు చూద్దాం అనుకున్నా కానీ ఇంకా ఇప్పుడు ఏమన్నా నేను ఇంకా వండుకొని తినాలి, అందుకని చెప్పి ఇంకా వాటి దగ్గరికి వెళ్ళలేదు. ఇవాళకైతే ఇంతేనండి వీడియో. ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. కొత్తగా ఛానల్ని చూస్తున్న వాళ్ళైతే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం అసలు మర్చిపోవద్దు. రేపటి వీడియోలో మళ్ళీ మీకు ఇంటి పొజిషన్ ఎట్లా ఉంది, మొక్కలు ఎలా ఉన్నాయి అవన్నీ కూడా చూపిస్తాను. సో thanks for watching అండి. మరొక వీడియోలో మళ్ళీ కలుద్దాం. Take care, bye bye.